Hello guys, welcome back to our channel.
It's me Laya.
ఈరోజు జూన్ ఫిఫ్టీన్, రేపు జూన్ సిక్స్టీన్ మా చిన్నోని బర్త్డే అనమాట. సో సడన్ సర్ప్రైజ్గా మేము ఇప్పుడు ఒక గంట ముందే ప్లాన్ చేసుకున్నాం యాదగిరిగుట్ట పోదామని. సో ఇంట్లో కేక్ కటింగ్ అనుకున్నాం, కానీ ఇక మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి, ఆ స్వామివారి ఆశీర్వాదాలు మా చిన్నోనికి ఉండాలనేసి అయితే బయలుదేరుతున్నాం అన్నమాట. సో అక్కడికి బయలుదేరి ఇక వచ్చే వరకు ఎట్లా ఉంటుంది ఏందనేసి ప్రతి ఒక్కటి చూపిస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఇది సెకండ్ బర్త్డే వంది.
సెకండ్ బర్త్డే అయినా ఫస్ట్ బర్త్డే లాగానే ఉన్నాడు వీడు, గిత్తతున్నాడు, వీడు పెద్దగానే కాడు, మాటలే వస్తలే వీనికి. డబల్ బెడ్రూమ్ దగ్గరికి అయితే ఒక ఆటో బుక్ చేసుకున్నాం. ఇక ఇక్కడ నుండి ఉప్పల్ ఎక్స్ రోడ్కి అయితే వెళ్తున్నాం. పాతింటి కాడ ఉన్నప్పుడు మాకు ఎంజీబీఎస్ దగ్గర అవుతుండే, ఆ నుంచి బస్ ఎక్కిపోతుండే. ఇప్పుడు ఏంటంటే యాదగిరిగుట్ట ఇంకా దగ్గర అవుతుంది. అండ్ ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి ఇక బస్సులో వెళ్దాం అనుకుంటున్నాం. ఇక క్యాబ్లు లేదంటే కార్లో పోతే మస్తు పైసలు అవుతాయి. వీళ్ళిద్దరికి ఎట్లయినా బస్సులు ఫ్రీ, నాకు ఒక్కనికే టికెట్, అందుకే ఇక బస్సులో పోదామని ప్లాన్లు అయితే ఉన్నాం.
ఇంకోటి ఏంటంటే ఈరోజు సండే, ఎంత పబ్లిక్ ఉంటారేమో నా భయం నాకుంది.
సండే
అరే బస్సులో రష్ ఉంటారు, ఆ గుడి దగ్గర కూడా రష్ ఉంటారు.
గుడి కాడ రష్ ఉంటారు, చూడాలి ఇక.
నేను బర్త్డే ఏమో మండే రోజు వచ్చిందంటే మేము ముందు రోజు వెళ్తున్నాము.
ఇంకా ఉప్పలకాడికి పోగానే యాదగిరిగుట్ట బస్సు అయితే దొరికింది. ఇంకా డైరెక్ట్ దొరికేసరికి ఎక్కి పీస్ఫుల్గా కూర్చుందాం అనుకున్నామా లేదో, ఇక పిల్లలు మొదలు పెట్టిర్రు ఇక అల్లరి. మా చిన్నోడిని అయితే ఆపలేము, వాడు ఒక్కటే అటు ఇటు తిరుగుతూనే ఉండు, ఒక్క దగ్గర నించుంటలేడు. మా పెద్దోడే ఎక్కువ అల్లరి చేస్తాడంటే వాడికన్నా వీడు డబ్బల్ ట్రిప్పులు. చిన్నపిల్లల్ని ఎక్కడికైనా వేసుకొని బయటికి పోవాలంటే వాళ్ళు చూపించే టార్చరు చుక్కలు కనిపిస్తే ముందే ఊహించుకొని మేమైతే ఎక్కడికి వెళ్ళము. మా పిల్లలు ఇట్లా ఉంటారా లేదంటే అందరి పిల్లలు ఇట్లా ఉంటారా నాకైతే అర్థం కాదు. మీ పిల్లలు కూడా ఇట్లనే ఉంటే కింద అయితే కామెంట్ చేయండి గైస్. వీళ్ళతోనైతే మేము అస్సలు ఏగలేకపోతున్నాం. మేము దగ్గర దగ్గర నిన్న పోయి ఈ రోజు వచ్చినాము, అస్సలు అంటే రెస్ట్ కూడా లేదు. ఎందుకు అలసిపోయినామంటే వీళ్ళని పట్టుకోవడంలోనే అలసిపోయినాం. పోయి ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం కానీ పిల్లలతో అసలు ఎంజాయ్మెంట్ కాదు కదా, వాళ్ళు పట్టుకొని పట్టుకొని అలసిపోతాం. మాకైతే అసలు పోయినట్టే లేదు వీళ్ళతోని. గుంజి గుంజి అటు పోతే గుంజి ఇటు పోతే గుంజి గుంజి మా చేతులన్నీ పట్టుకుని పాపం వాళ్ళకెంత పట్టుకుంటే ఏమో అంత ఎనర్జీ ఏడికించి వస్తుందో కూడా నాకు అసలు అర్థమే కాదు. మనకి వాళ్ళకున్న ఎనర్జీ ఒక టెన్ పర్సెంట్ ఉన్నా మస్తు బాగుపడిపోతాం అందరము. పిల్లలకి అంతగానో ఎనర్జీ దేవుడు ఇస్తాడేమో. ఆడతారు ఆడతారు పంటారు లేస్తారు పది నిమిషాలకి, ఎక్కువ నిద్ర కూడా పోరు. ఇంకా మేము భువనగిరి దగ్గర అయితే దిగినాం. ఈ రూట్ అంతా నాకు అలవాటే, ఎందుకంటే మా చుట్టాలందరూ ఇక్కడే ఉంటారు. మా సొంతూరు కూడా మోత్కూరు అనమాట. మోత్కూరు దగ్గర పుల్లాయిగూడెం. ఇంకా ఇక్కడే మాకు అలవాటు అనమాట. ఇంకా వచ్చినప్పుడల్లా నాకు అంత కొత్త కూడా ఏమనిపించదు. మాకు ఇప్పుడు కొత్త ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత ఇంకా నియర్ బై అయింది. మా ఇంటి నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుందంట. ఇంకా యాదాద్రికి అయితే రీచ్ అయిపోయినాం. అబ్బా ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా దర్శనం కన్నా ముందే పిల్లలకి ఏమైనా తినిపిద్దాం, మళ్ళీ దర్శనం లేట్ అవుతుంది కదా అన్నట్టు ఇడ్లీ తీసుకున్నాము. ఇడ్లీ అయితే నోట్లో పెట్టను కూడా పెడతలేరు పిల్లలైతే. మళ్ళీ పునుగులు చేసినారు, ఇంకా పునుగులు కూడా తీసుకున్నాము. అప్పటికి టైం సిక్స్ థర్టీ అయిపోతుంది, మళ్ళీ లేట్ అయిపోతుంది ఏమని తొందర తొందరగా మేము కూడా తినేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళినాం. నేనేమో బా ఆటోలో పోదామంటే లేదే బస్సులు ఉంటాయి అంటాడు మా ఆయన. నా మాట అసలు విననే అన్నాడు. మళ్ళీ అక్కడ రింగ్ రోడ్ ఉంది కదా, అక్కడ దాకా నడుచుకుంటూ పోయి మళ్ళీ ఆటోలోనే పోయినాం. మళ్ళీ బస్సులో ఏమైనా పోయినాం అనుకుంటున్నారా? బస్సులో ఏం పోలేము, ఆటోలోనే పోయినాం. ఇంతకుముందు ఏంటంటే ఫ్రీ బస్సులు ఉండే, ఇప్పుడు ఆ బస్సులు అయితే తీసేసారు. ఇంకా మేము ఇక్కడ నుంచి కళ్యాణకట్ట దాకా ఆటోలు అయితే పోయినాం. అప్పటికి చీకటి అయిపోయింది. నేను స్నానం అయితే చేసుకోలేను, జస్ట్ పిల్లలు మా ఆయన చేసుకుండు. నాకు యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ఈవినింగ్ టైంలో స్నానం హెడ్ బాత్ చేసి అంతే సంగతి. ఆ రోజు అంటే నైట్ పడుకోను, ఫుల్ హెడ్డేక్ వస్తుంది. అప్పటికి నాకు ఫుల్ హెడ్డేక్ వస్తుంది. ఎందుకంటే నాకు బయట ట్రావెల్ చేసిన లేదంటే కొంచెం స్ట్రెస్ ఎక్కువైనా పని ఎక్కువైనా సరే ఫుల్ హెడ్డేక్ వస్తుంది. యాక్సిడెంట్ తర్వాత నేను నరకం చూస్తున్నా, అది ఎప్పుడు తగ్గుతుందేమో. నాకు బయటికి వెళ్ళాలంటే కూడా భయం, అది ఒక్కటి. ఇంకా అప్పటికి లేట్ అయిపోతుంది. పబ్లిక్ మస్తు ఉంటారు అనుకున్నాం సండే, కానీ తగ్గిపోయారు. ఇంకెక్కువ ఉండేవాళ్ళంట. ఎందుకు తగ్గిపోయారంటే అందరూ సండే మార్నింగే దర్శనాలు చేసుకొని ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళిపోయే టైంలో మేము వచ్చినాము. అప్పటికి పబ్లిక్ వస్తూనే ఉన్నారు, మరీ ఏం తక్కువ ఏం లేరు. అంటే ఎక్కువ రష్తో పోలిస్తే తక్కువ అనమాట. ఇంకా బొట్లు పెట్టుకొని నాకైతే బ్యాగే మోయనీకి వస్తలేదు. ఈ మొత్తం టూర్లా మేము పోయిన ట్రిప్ మొత్తం నేనే బ్యాగులు మోసిన. ఆ బ్యాగు మోసి మోసి నా భుజమే ఇరిగిపోయేలాగా ఉంది, అంత బరువు ఉండే. ఒక్కటా రెండా రెండు మూడు బ్యాగులు అన్నీ పట్టుకొనే తిరిగినాయి. ఇంకా కళ్యాణ కట్ట దగ్గర నుంచి స్నానాలు చేసుకొని మళ్ళీ బస్సు ఉండే పైకి గుట్టకి ఎక్కడానికి. ఆ బస్సు ఎక్కుదామంటే ఫుల్ పబ్లిక్. సరేలే ఇంత దూరం వచ్చినాం కదా అన్నట్టు ఎక్కినాం. అక్కడ ఆటోలు లేవు, దూరం ఉన్నాయి. మళ్ళీ అంత దూరం ఏం నడుస్తాంలే అన్నట్టు ఇంకా బస్సులు ఎక్కినాం. బస్సులో అయితే ఫుల్ పబ్లిక్. ఓరి దేవుడా, ఏడికించి వచ్చిర్రా నాయన ఇంత పబ్లిక్, ఇంత కనిపించనే కనిపించలేరు. బస్సు రాగానే అందరు ఒకేసారి ఎక్కిర్రు. పైన పోతుంటే మాకైతే చుక్కలు కనిపించినాయి. ఆ రోడ్ ఎట్లుందంటే ఇట్లా కర్వ్లో ఉందన్నమాట. ఆ కర్వ్ షేప్లో ఉంది. భయం అవుతుంది ఇట్లా ఎక్కుతుంటే. మీరు రియల్గా నైట్ టైంలో ఫేస్ చేస్తే ఉంటుంది, అబ్బా దేవుడు కనిపిస్తాడు నిజంగా, గోవిందా గోవిందా అన్నట్టు. కిందికి దిగే టైంలో కూడా పైన కొండ పైన ఎంతమంది పబ్లిక్, అసలు కింద దిగనిస్తలేరు, ఫాస్ట్ ఫాస్ట్ ఎక్కుతారు. నేనైతే అచ్చేసిన, ఆగండి జర కిందికి దిగేదాకా ఆగండి, ఎక్కడికి పోదు బస్సు అనేసరికి ఇంకా వాళ్ళు ఆగిన తర్వాత అప్పుడు దిగినాం. అల్లకించి బయటకు వచ్చేసరికి అమ్మయ్య అనిపించింది, ఊపిరి పీల్చుకున్నంత ఫీల్ వచ్చింది. ఈ పబ్లిక్ అయితే ఏడవైనా ఫుల్ పబ్లిక్ ఉంటారు ఈ మధ్యలో, ఉష్క ఓసిన రాలనంత జనం ఉంటారు. ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే కనిపించినారు, వాళ్ళందరూ చూసి అయితే షాక్ అవుతారు, అసలు కలనా నిజమా అని గిల్కొని చూస్తారు వాళ్ళైతే. ఓరి దేవుడా, నేను ఏమైనా సెలబ్రిటీ నా అన్నట్టు ఫీల్ అనిపిస్తుంది. కానీ చాలామంది గుర్తుపట్టారు గాయస్, చాలా thank you so much. అందరూ సెల్ఫీస్ కూడా తీసుకున్నారు. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. లోపట అయితే ఫోన్ కాదు కదా, చార్జర్ పిన్ కూడా అలో చేస్తలేరు. నేను మస్తు ట్రై చేసిన లోపల వీడియో తీద్దాం మీ అందరికి చూపిద్దామని, అస్సలు ఫోన్ చెప్తున్నా కదా ఫోన్ కాదు కదా చార్జర్ పిన్ కూడా తీసుకొని ఇవ్వలేరని. ఎంత ట్రై చేసినా అసలు కుదరలేదు, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా కూడా.
లోపలికించి ఇంకా మంచిగా దర్శనం అయితే సూపర్ అంటే సూపర్ అయింది. దగ్గర నుంచి చూసినాము. అక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ మనల్ని గుర్తుపట్టి లోపలి దాకా కూడా తీసుకుపోయినారు. స్పెషల్ ఏమంటారు అర్చన కూడా చేయించినారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత బయటికి వచ్చింది, కిందికి పోయి మా ఆయన ఫోన్ తీసుకొని వస్తే మళ్ళీ అందరితో ఫొటోస్ దిగి అక్కడ టెన్ థర్టీ అయింది. ఇంకో టెన్షన్ ఏంటంటే కింద బ్యాగ్ పెట్టిన, ఆ బ్యాగ్ పెట్టిన దగ్గరనేమో ఆయన నైన్ థర్టీ వరకే ఉంటాడు. ఇంకా మేము తొందర తొందరగా ఫోటోలు దిగి కిందికి వెళ్ళేసరికి నైన్ థర్టీ కాదు కదా టెన్ అయింది. అయినా సరే లాస్ట్ మూమెంట్లో పోయి లాస్ట్ మేమే తీసుకున్నాం. అందరు బ్యాగులన్నీ తీసేసుకోరు. జస్ట్ మేము టూ సెకండ్స్ లేట్ పోతే ఇంకా అంతే ఆడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయేటోడు. ఇంకా కోతి జస్ట్ మిస్ మా గగన్ గానికి వచ్చేది. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నేనేమో వాళ్ళతో ఫోటోలు దిగుతున్నా, వాడు మా పక్కనే ఉన్నాం, చూస్తున్నాం, అబ్జర్వ్ చేస్తున్నాను. ఎప్పుడు పోయిండేమో తెలియదు. వెనకలకించి వచ్చి జస్ట్ మిస్ పట్టుకునేదంట, పక్కన వాళ్ళు ఉండి జరిపారు పాపం. ఇంకా వాడు మస్తు ఏడ్చిండు దాని నుంచి బయటికి రానికే. ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాం, అభిషేకం లడ్డు, ఇంకా నార్మల్ లడ్డు. ఇంకా వీళ్ళ గురించి అయితే చెప్పొద్దు, చాలా ఎక్సైట్ అవుతుంది ఈ రెడ్ డ్రెస్ ఆ మెరూన్ డ్రెస్ అమ్మాయి అయితే. అరే నిజమా, అరే ఎంత షాక్ అవుతుంది నిజంగా, ఎంత లవ్ చేసేవాళ్ళు, ఎంత సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారా అనిపించింది. అంటే లైవ్లో, అంటే నార్మల్గా ఫోన్లో కామెంట్స్ పెట్టడము, అక్క వదిన అన్న బావ అనడం వేరు, కానీ లైవ్లో కనిపించి అట్లా ఎక్సైట్ అవుతుంటే నిజంగా ఎన్ని కోట్లు ఇచ్చినా రాని హ్యాపీనెస్ నాకైతే. ఇంకా అక్కడ లడ్డు ప్రసాదం తీసుకొని మా పిల్లలకైతే ఆ చేతి మీద మెహందీ డిజైన్ లాగా ఉంటాయి కదా, అవైతే వేయించినాము. ఇంకోటి నేను మా ఆయన మా అత్తమ్మకి కలిసి రింగ్స్, నాకు గోల్డ్ రింగ్స్ అంటే చాలా ఇష్టము. అంటే ముందు ఇష్టం లేకపోయేది, ఈ మధ్య ఎందుకో సడన్గా ఇష్టం అవుతుంది ఆ gold rings. Same gold rings లాగానే ఉంటే అవి తీసుకొని ఇంకా కిందికి అయితే వచ్చేసినాం. మళ్ళీ కళ్యాణ కట్ట దగ్గరికి వచ్చినాం. ఏడ వండుకోవాలో కూడా అర్థమవుతలేదు. ఒక రూమ్ ఉంది అక్కడ, కాకపోతే అందరు పబ్లిక్ ఉన్నాడు, సఫకేటింగ్గా అనిపిస్తుంది నాకు. చాలా మంది ఉన్నారు, ఊపిరి కూడా ఆడతలేదు నాకల్లా. ఇంకా ఏం తినలేం కాబట్టి ఇంకా నాకు అప్పటికి ఆకలి అవుతలేదు. మా ఆయన ఉండి తిను తిను అన్నాడు. ఇంకా అప్పటికి టెన్ థర్టీ అయిపోయింది టైము. కొంచెం లైట్గా తినేసినాం, అసలు నాకు నచ్చలేదు ఫుడ్. ఇంకా ఆ తర్వాత మా గగన్ గాడు అస్సలు ఆగుతలేడు, రేపు తీసుకుందాం రా, రేపు ఇంకా టైం ఏందిరా అంటే కూడా అస్సలు వింటలేడు. నాకు ఇప్పి నాకు ఇప్పి అని ఇప్పించినాం, సపరేట్ సపరేట్ ఇప్పించినాం. తర్వాత ఇద్దరికి ఒకటే కావాలని మళ్ళీ నైట్ అంతా పడుకోలేరు. నైటు బయట వన్నం చూడండి, ఓరి దేవుడా ఏం చలి తెలుసా. మా దరిద్రం ఏంటంటే మేము బెడ్షీట్లు ఎక్కువ తీసుకోలేము, రెండే రెండు తీసుకుపోయినాం. ఒకటి కింద వేసుకోవడానికి, ఒకటి కప్పుకోవడానికి. ఆ కప్పుకోవడానికి కూడా ఎంత ఉందనుకుంటున్నావు, సన్నగా ఉంది, ఆ చిన్న పిల్లలకు కూడా సరిపోదు. ఆ చలికి వణుకున్నానన్నా పండుకుందామంటే నేను తెచ్చింది రెండే బెడ్షీట్లు, ఒకటి కింద వరగడానికి, ఒకటేమో కప్పుకోవడానికి. ఆ కప్పుకున్నదన్నా పెద్దగా ఉందంటే అట్లా కూడా లేదు, చిన్నగా ఉంది. అది ఎటు పక్కన వస్తలేదు. ఈ పిల్లలేమో వాళ్ళు వంటలేరు, మమ్మల్ని వంటనిస్తలేరు. రైట్ అంతా చల్లగా దానికి వణుకుంటున్నాం. ఆ పిల్లలు కప్పుకోపోయేసరికి ఏడసరదవుతుందేమో అని వాళ్ళని చూసుకుంటూ నేను మెలుకున్నా. పొద్దున్న లేచి చూసేసరికి పక్కన అన్ని పందులు ఉన్నాయి, దాని పిల్లలు ఉన్నాయి. మా అశ్వికు మా గగన్ దాని ఎంబడ పడ్డాడు, తీసుకుపోదాం మమ్మీ అని నా ఏడుస్తూనే ఉన్నాడు. పోదాము పెంచుకుందాం తీసుకుపోదాం, అరే మీ ఇద్దరు ఉన్నారు పందులు సరిపోదారా నాయన, ఇంకో పంది నేను నేనేడ మోస్తా అని వద్దులే అనగానే లేలే అదే తీసుకోవాలని ఎంబడ పడతారు. మళ్ళీ సలలీలు ఉన్నాయి స్నానం చేపిద్దామంటే ముందే అని బర్త్డే కదా అట్లా అని వేలీలతోని నెత్తి మీదకించి అయితే స్నానం చేపించేసిన వాష్రూమ్కి తీసుకుపోయి. ఆ తర్వాత నేను మా ఆయన మా అత్తమ్మ గుండంలో పోయి స్నానం చేసుకొని వచ్చేసినాం. అప్పటికి సిక్స్ అవుతుంది టైము, మస్తు పబ్లిక్ వస్తారు, చూస్తూనే ఉన్నాం, టైం అయిపోతూనే ఉంది, పబ్లిక్ వస్తూనే ఉన్నారు, స్నానాలు చేస్తూనే ఉన్నారు, గుడిలోకి పోతూనే ఉన్నారు, దర్శనం చేసుకొని వస్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి విషెస్ చెప్తుంటే వాడు ఎంత సిగ్గుపడుతుండో. మేమైతే ఈసారి వన్ బర్త్డే ఇంకా యాదగిరిగుట్టలో అయితే చేసుకుంటున్నాం. ముందే దర్శనం అయిపోయింది ముందు రోజే, ఇంకా మళ్ళీ ఏం దర్శనం చేసుకుంటాంలే అన్నట్టు పాత నరసింహ గుట్ట ఉంటుంది కదా అక్కడ, ఇంకా అక్కడికైతే వెళ్ళడానికి అయితే ఇంకా మొత్తం రెడీ అయిపోయినాం అనమాట. అందరం రెడీ అయిపోయి మొత్తం ప్యాక్ చేసుకున్నాము. మేము ప్రతిసారి ఇక్కడికి వస్తే కంపల్సరీ పాత నరసింహ గుట్టకైతే వెళ్తాము. అది ఎందుకేమో మాకు ఇక్కడికి వస్తే అక్కడికి పోవాలనిపిస్తుంది, పోకపోతే ఎట్లనో అనిపిస్తుంది. మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడికి వెళ్తారా? వెళ్తే కామెంట్ చేయండి గైస్. ఇంకా ఆ తర్వాత హనుమంతుని గుడి ఉంది కదా అక్కడే పక్కకు గుండం పక్కకి ఉందన్నమాట. ఇంకా మంచిగా మొక్కేసి కొబ్బరికాయ కొట్టేసి, అప్పటికి టైము ఎయిట్ కూడా కాలేదు, సెవెన్ ఏమో అవుతుంది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఛాయ్ తాగుదామని ఛాయ్ తీసుకుండు, కానీ నాకు అసలు ఛాయే తాగబుద్ధి కాలేదు. నా ఛాయ్ కూడా మా ఆయన తాగేసిండు. ఇంకా మళ్ళీ ఒక ఆటో మాట్లాడుకొని బస్ స్టాప్ దాకా మాట్లాడుకున్నాం అనమాట, పైకించి కింది దాకా. మళ్ళీ పాత నరసింహ గుట్ట దగ్గర టిఫిన్స్ ఉంటాయో లేవో, పిల్లలకి ఆకలి అవుతుందేమో అని ముందే ఇక్కడైతే తినిపించేసి మేము కూడా తినేసి ఇంకా బయలుదేరదామని చూసేసరికి ఆడ ఆటోలే లేవు, ఓన్లీ జట్కా ఒక్కటే ఉంది. ఇది ఎక్కాలంటేనే నాకు భయం అయింది, ఎందుకంటే మూగజీవి కదా, దానికి మాటలు కూడా రావు, మనం ఎక్కితే దానికి ఏడ బరువు అవుతుందని ఎక్కడానికి ఒక్కటికి వంద సార్లు ఆలోచిస్తుంటే మా ఆయన ఉండి ఏం కాదు వీటికి అలవాటే, నేను చిన్న ఉన్నప్పటి నుంచి అవే ఉన్నాయి, ఏం కాదు ఎక్కువ అంటే ఇంకా అప్పుడు ఎక్కిన. ఎక్కిన తర్వాత మస్తు ఒక మంచి మెమొరీ అయితే క్రియేట్ అయింది, మంచి ఎక్స్పీరియన్స్ చేసినాం ఒక ప్లేస్ని. ఎప్పుడు ఎక్కలేదు, చిన్నప్పుడు ఎక్కిననేమో నాకు గుర్తుకులేదు, కానీ ఇంత పెద్దగా అయినాక ఎక్కడం అంటే ఇదే ఫస్ట్ టైము. ఎక్కిన తర్వాత అలా కూర్చుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. అది మంచిగా స్లోగా డైరెక్షన్స్ చెప్తుంటే వెళ్తుంది. నేను అన్నని అడిగినా మీరు ఎప్పటి నుంచి చేస్తారంటే ఆయన చిన్న ఉన్నప్పటి నుంచి చేస్తుండంటే ఇంకా అర్థం చేసుకోండి వాళ్ళకి అలవాటు, ఇదే వాళ్ళ ఆధారం అని. ఇంకా ఎక్కిన తర్వాత మా గగన్కి ఇంకా అశ్విక్కి అర్చన చేయించినాం. ఇంకా బర్త్డే స్పెషల్ బాయ్ కాబట్టి తులసి మాల వేసినారు. ఈ అయితే మస్తు మంచిగా అయింది ఏడైనా కానీ.
దర్శనం.
కాకపోతే ఒక డిసప్పాయింట్ ఏంటంటే ఫోన్స్ అయితే స్ట్రిక్ట్గా అస్సలు ఎలోయే చేస్తలేరు, ఎంత లోపలికి పోతే ఒక ఫోటో కూడా తీయని ఇస్తలేరు, చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే పెట్టినారు. ఇంకా ఆ తర్వాత పక్కనే పైనకి కొంచెం కొండపైకి ఎక్కితే హనుమంతుని గుడి ఉండే, అక్కడికి వెళ్ళినాము. అక్కడికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని అక్కడ మంచిగా మొక్కుకొని ఇట్లా రాళ్ళు అయితే పేరుస్తే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుందంట. చాలామంది పెట్టినారు. ఇంకా మేము కూడా అక్కడ కూర్చొని కొంచెం టైం స్పెండ్ చేసి, నిన్న ఒక షార్ట్ వీడియోలో ప్లేస్ని గెస్ చేయంటే చాలామంది కరెక్ట్గానే గెస్ చేసినారు.
మేము
అది నిజంగానే పాత యాదగిరిగుట్ట దగ్గరనే. Thank you so much అందరికీ మా అశ్విక్ని బ్లెస్ చేసినందుకు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇంతమంది బ్లెస్ చేస్తారని. మీ అందరి బ్లెస్సింగ్స్ మా కొడుకుకి ఎప్పుడూ ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా అక్కడ కొంచెం టేపు టైం స్పెండ్ చేసిన తర్వాత కిందకైతే వచ్చే టైంలో అక్కడ జాతకం చూస్తారు కదా, చిలక జాతకము, వాళ్ళు చాలామంది ఉండే. ఇంకా నేనైనా మా ఆయనైనా అసలు నమ్మనే నమ్మము, కానీ ఎందుకు ఒకసారి చూపించుకోవాలి అనిపించింది. మేము ఎందుకు నమ్మమో కూడా రీజన్ చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అవన్నీ నమ్మితే మన మైండ్ అంతా చెడదొబ్బుతుంది. ఉన్నవే బాధలు తప్పలేవంటే ఇంకా అవన్నీ మైండ్ అంతా అప్సెట్ చేసుకునే దానికన్నా అవన్నింటికి దూరం పెట్టడమే బెటర్. ఇంకా అయినా సరే ఎందుకో టైం పాస్కి అయితే చెప్పించుకున్నాము. చెప్పించుకున్న తర్వాత అనిపించింది, ఓరి దేవుడా ఎందుకు చెప్పించుకున్నాం రా అనిపించింది. చెప్పేటప్పుడు ఏంటంటే అవన్నీ నిజమేనా అనిపిస్తుంది, కానీ అవన్నీ నమ్మొద్దు. అవన్నీ నమ్ముకుంటుంటే లైఫ్ అనేది అక్కడే అయిపోతుంది. ఇంకా బ్యాంగిల్స్ పెట్టుకొని పిల్లలకు బొమ్మలు ఇప్పించుకొని ఇంకా స్వర్ణగిరికి అయితే డైరెక్ట్ వచ్చేసినాము. స్వర్ణగిరి అయితే నేను ఫస్ట్ టైం అనమాట చూడడం, మా ఆయన ఇది సెకండ్ టైం. మా ఆయన ఒకసారి వచ్చిండు వాళ్ళ ఫ్రెండ్స్తోని, కానీ నేనైతే ఫస్ట్ టైము. ఎన్ని రోజులకి కుదిరిందో నాకైతే, అది కట్టి కూడా ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది దగ్గర దగ్గర, నాకు గుర్తుకు కూడా లేదు. చాలామంది ఇన్స్టాలో కానీ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది. కానీ ఫైనల్లీ నేనైతే ఈరోజు వచ్చిన వచ్చిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. ఒక కొత్త ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేస్తుంటే ఆ ఫీలింగే వేరు కదా. అది ఇంకోటి డివోషనల్ దేవుడిది కాబట్టి ఇంకా పీస్ఫుల్ అనిపిస్తుంది. చాలా పెద్దగా స్పేసియస్గా ఉంది. ఇక్కడ ఆవులు కానీ ఏనుగు కానీ రియల్గానే ఉన్నట్టుంది, అంత బాగుంది. పిల్లలం మేము అంత తిరుక్కుంటా చాలామంది ఇక్కడైతే చెప్పొద్దు, సబ్స్క్రైబర్స్ అయితే మస్తుగా అనిపించినారు. వాళ్ళైతే నిజంగా నాకు వాళ్ళందరూ గుర్తుపెట్టుకుంటుంటే ఎంత బాగా అనిపించింది వచ్చి మాట్లాడుతుంటే. ఏ మళ్ళీ మళ్ళీ చెప్తా మీ అందరికీ బోర్ వచ్చినా పర్లేదు, ఎన్ని కోట్లు ఇచ్చినా సరే నాకు అంత హ్యాపీనెస్ అయితే రాదు మీ అందరు వచ్చి నాతో మాట్లాడితే. ఇంకా ఆ తర్వాత అప్పటికి మధ్యాహ్నం అయింది. అక్కడ అన్నదానం చేస్తుంటే అక్కడికైతే వెళ్ళినాము. అంటే ఇట్లా అన్నదానం చేసేటప్పుడు తింటే మంచిదని అంటారు కదా, అప్పుడు పక్కన హోటల్ కూడా లేవు, దొరికిందే ప్రసాదం అన్నట్టు మంచిగా తినేసి మంచిగా మొక్కుకొని ఇంటికైతే బయలుదేరినాం. ఇంకా ఫైనల్లీ మా అశ్విక్ బర్త్డే అయితే ఇట్లా జరుపుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కేక్ కట్ చేసినాము.
అసలు మా
అశ్విక్ బర్త్డే ఇట్లా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. అసలు ఒక్క వన్ మినిట్లో డిసిజన్ తీసుకుని వచ్చినాం. మా ఆయన వచ్చి అడిగిండు పోదాం అంటే పోదాం అంతే, ఇట్లా డిసిజన్ తీసుకున్నాం, రెడీ అయ్యి వచ్చేస్తూనే ఉన్నాం. ఇట్లయితే గడిచింది. కానీ ఎనీవే రోజంతా మంచిగా ఉండే. ఒక టూ డేస్ అయితే బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసేసి మన అందరినీ, అంటే మన అంటే మన సబ్స్క్రైబర్స్ని, మీరు మేము అందరం ఒక ఫ్యామిలీ మొత్తంని కలిసేసి ఇంకా మంచిగా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చినాం గైస్. బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much. ఇంకా వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఇంకా ఏమైనా కొత్త కంటెంట్ చేయాలంటే మీరు కింద నాకు సజెస్ట్ చేయండి, తప్పకుండా మీకు కూడా నేను సపోర్ట్ చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాను. ఈ వ్లాగ్ ఎట్లుందో కింద కామెంట్ చేయండి.